హలో అండి, good morning, welcome to our channel Sravani's lifestyle. ఇంక ఇవాళ మన వీడియో వచ్చేసి మనకైతే సండే రోజు వ్లాగ్ అనమాట. ఇంక ఇప్పుడు టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయితే అవుతుంది. ఇంక ఇప్పుడైతే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉన్నట్టు. ఇంకా అలానే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే ఒక చిన్న లైక్ కానీ ఇచ్చేసాను అనమాట. ఇంక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
సో చూసారు కదండి, ఇంక ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి సండే రోజు వ్లాగ్ అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా చిన్న వ్లాగ్ అనమాట ఇవాళ మనకైతే. ఇంకా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. ఇంక ఇక్కడ మార్నింగ్ అయితే టైం అయితే ఒక ఎయిట్ థర్టీ అలాగైతే అవుతూ ఉంది. ఇంకా మా వారైతే ఇంకా లేవడంతో ఇంక ఫ్రెష్ అయిపోయి ఇంక పూజ చేసేసారు. ఇంకా నేనైతే మా బాబు అయితే కొంచెం లేట్గా లేచాడు అనమాట. ఇంక వాళ్ళు లేచేసరికి అయితే ఇంట్లో కొంచెం చిన్న చిన్న వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి. ఇంకా వాళ్ళు లేచిన తర్వాత ఇంకా ఫ్రెష్ చేయించేసాను. ఇంకా మా హస్బెండ్ వచ్చేసి మంచిగా డ్రెస్అప్ చేపించేసాడు అనమాట. ఇంకా వాళ్ళిద్దరైతే ఇంకా అలాగైతే ఆడుతూ ఉన్నారు. ఇంక ఇక్కడ నేనైతే ఇంకా టిఫిన్ ప్రిపేర్ చేద్దామని చెప్పేసి అయితే వచ్చేసాను. ఇంకా మనకి రెడ్ చట్నీ అంటారు కదా, రెడ్ చట్నీ అంటారు, టమోటా చట్నీ అంటారు, ఇంకొంతమంది వచ్చేసి ఇంకా ఎర్రకారం అంటారు, ఇంకా అలాగనమాట. మేమైతే రెడ్ చట్నీ అని చెప్పేసి అయితే అంటాము. ఇంకా రెడ్ చట్నీ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంక ఇక్కడైతే మంచిగా అయితే దోశలు అయితే వేస్తూ ఉన్నాను అనమాట. మీరైతే ఇంకా సాటర్డే బ్లాగ్లో చూసారు కదా, ఇంకా దోశ బ్యాటర్ అవన్నీ బయట పెట్టేశాను. మంచిగా అయితే మనకి బాగా ఫెర్మెంట్ అయిపోయింది అనమాట. మార్నింగ్ కల్లా కొద్దిగా అంటే సపరేట్గా ఒక బౌల్లో తీసి పెట్టాను కదా, ఇంకా ఆ పిండిదే దోశలు వేస్తూ ఉన్నాను. ఇక్కడ ఇడ్లీ పిండి ఏంటంటే కొంచెం లేట్గా కలిపి పెట్టాను కదా, ఒక సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది అనమాట ఇడ్లీ పిండి మిక్స్ చేసేసరికి అయితే. అది సరిగ్గా పులవలేదన్నమాట, ఇంకా సరిగ్గా ఫెర్మెంట్ అవ్వలేదు. ఇంకా అందుకని చెప్పేసి అయితే ఇంకా మంచి కొంచెం లేట్గా ఫ్రిడ్జ్లో పెడదాంలే అని చెప్పేసి అయితే ఇంకా సైడే ఉంచేసాను. ఇక్కడ మంచిగా మిక్స్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా అదైతే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేసేయాలి. ఇంక ఇక్కడ నేనైతే ఇక్కడ దోశలు అయితే వేస్తూ ఉన్నాను కదా. మా ఇంట్లో అయితే నార్మల్ దోశలు మాత్రం అసలు ఎప్పుడు తినరనమాట, ఎప్పుడో ఏదో రేర్ అంతే. ఇంకా రెడ్ చట్నీ చేశానంటే మా వారికి మాత్రం ఖచ్చితంగా అయితే ఒక రెండైనా సరే కారం దోశలన్నా వేసేయాలి. ఇంక ఎగ్ అంతకేం అడగరు, కానీ ఇంకా ఎప్పుడో ఒక్కొక్కసారి అడుగుతారు. ఇంకా ప్రతిసారి ఇంకా కారం దోశలు అనమాట. ఒక ప్లెయిన్ తింటే ఒక రెండైనా కారం దోశలు తింటారు. ఇంక ఇలాగనమాట. ఇంకా కారం దోశలు అయితే ఇంక వేసిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా మా హస్బెండ్ నేను చూసి అయితే ఇంక మా బాబు కూడా నాకు కారం దోశే కావాలని చెప్పేసి అడిగారు అనమాట. ఇంక వాడికి కానీ అయితే ఒక కారం దోశ అయితే వేసిచ్చాను ఇదనమాట. ఫస్ట్ ఇంకా అన్నీ ఒకేసారి పోసి పెట్టి ఇవ్వడం నాకైతే అస్సలు నచ్చదు అనమాట. అలాగా ఇంకా వాళ్ళు తింటూ ఉంటే ఇక్కడ వన్ బై వన్ <coughs> సారీ వాళ్ళు తింటూ ఉంటే ఇక్కడ వన్ బై వన్ అయితే ఇంక ఎత్తుకొని వెళ్ళి వేస్తూ ఉంటాను. ఇంకా అలాగా బ్రేక్ఫాస్ట్ అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంకా తర్వాత ఇంకా తిన్న బౌల్స్ అవేం క్లీన్ చేయలేదు. ఇంక ఇక్కడ డైరెక్ట్గా ఇంక వంట చేసేసామని చేద్దాంలే అని చెప్పేసి అయితే ఇక్కడ ఆనియన్స్ అవన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంక ఈలోపు మా చెల్లి వచ్చిందనమాట. తను హాస్టల్లో ఉంటుంది కదా పీజీలో. ఇంకా తనైతే వచ్చింది. ఇంక వస్తూ వస్తూ ఇంకా మా బాబు కోసం అయితే ఇలాగ టూ కేక్స్ అయితే తీసుకొచ్చింది. ఇంక వాడు మా చెల్లి వచ్చేటప్పుడు ఇంకే కొత్త తీసా అయితే వాసి తేవాసి అంటే చెప్తూనే ఉంటాడు అనమాట. ఈసారి కేక్ దే అని చెప్పేసి అడిగాడు. ఇంక ప్రతిసారి చాక్లెట్స్ దే అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు అనమాట. ఈసారి కేక్ కావాలని చెప్పేసి అడిగాడు. ఇంక ఇలాగ వచ్చేటప్పుడు ఒక టూ కేక్స్ అయితే తీసుకొచ్చింది, కూల్ కేక్స్ అనమాట. ఇంకొకటి వచ్చేసి బ్లాక్ ఫారెస్ట్, ఇంకోటి వచ్చేసి మనకి ఏంటంటే అది మర్చిపోయిన బ్లూబెర్రీ అనమాట. బ్లూబెర్రీ కేక్ అయితే టూ అయితే తీసుకొచ్చింది. ఇంకా బ్రేక్ఫాస్ట్ అవడంతో ఇంకా తను రావడంతో ఇంకా దోశలు వేసి ఇచ్చాను అనమాట. మంచిగా కారం దోశ అవి తినేసింది. ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా కేక్స్ తింటూ ఉన్నాం అనమాట కూర్చొని. మా హస్బెండ్ అయితే తినలేదు కేక్స్, అవి కొంచెం ఎందుకో లైక్ చేయరనమాట. నాకు మాత్రం ఫుల్ ఇష్టం, నాకు మా బాబుకు మాత్రము. ఇంక ఇక్కడ కూర్చొని అయితే కేక్ అయితే తింటూ ఉన్నాము. చాలా బాగుందన్నమాట కేక్ అయితే. కూల్ కేక్ కదా, ఇంకెవరికి నచ్చదు చెప్పండి. ఇంకా ఇంకా అయితే అందరం కూర్చొని అయితే కేక్ అవన్నీ తింటూ ఉన్నాము. ఇంక ఇవాళ సండే కదండి, ఇంకా ఫస్ట్ చికెన్ తీసుకొస్తా అని చెప్పేసి అన్నారనమాట. మేమైతే లాస్ట్ వీక్ తెచ్చుకోలేదనమాట, టూ వీక్స్ అయిపోతుంది. మేమైతే ఫస్ట్ టైం అనమాట ఇన్ని రోజులు చికెన్ తినకుండా ఉండడము. ఇంక చికెన్ తీసుకొచ్చానంటే ఇంక ఇవాళ వద్దులే నెక్స్ట్ వీక్ తెచ్చుకుందాం అని చెప్పేసి అన్నాను అనమాట. కానీ మా బాబుని అయితే ఇంక చికెన్ తీసుకొచ్చానా వద్దా అంటే నాకు మటన్ కావాలని చెప్పేసి అడిగాడు అనమాట. ఇంకా పిల్లలు అడిగితే ఇంకా తీసుకురాకుండా ఎలా ఉంటాం చెప్పండి, ఇంకా మనకు నచ్చిపోయినా ఇంకా వాళ్ళ కోసమైనా చేసి పెట్టారు కదా. ఇంకా అలాగైతే ఇంకా మటన్ అయితే తీసుకొచ్చుకున్నారన్నమాట వాళ్ళిద్దరు వెళ్ళేసి. ఇంక ఇక్కడ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. ఇంక ఇవాళ వంట అయితే ఈ కర్రీ చాలా భయపడుతూ భయపడుతూ చేశాను అనమాట, టేస్ట్ ఎలా వస్తుందో ఏమో అని చెప్పేసి. సెకండ్ టైం అనమాట నేనైతే ఈ మటన్ చేయడము. ఇంకా ఫైనల్గా ఇంక ఇంట్లో చేయడమే ఇది థర్డ్ టైం అనుకుంటా మటన్ అయితే. ఇంక ఫస్ట్ టైం అయితే ఇంకా మా బాబు బర్త్డే అప్పుడు చేసాము. ఇంకా అప్పుడు మా అత్తమ్మ వాళ్ళు వచ్చారు కదా, ఇంకా మా అత్తమ్మ అయితే ప్రిపేర్ చేసింది mutton curry. ఇంకా సెకండ్ టైం వచ్చేసి ఇంక నేను వేరే రిలేటివ్స్ వచ్చారనమాట మా ఇంటికైతే. మా ఇంటి పక్కన అన్న వచ్చాడు, ఇంకా అప్పుడైతే చేస్తున్నాను. ఇంకా ఇది ఇప్పుడేనమాట, అప్పటికైతే టేస్ట్ బాగుంది అని చెప్పేసి అన్నారు. ఇంక ఈసారి ఎలా వస్తుందో ఏమని చెప్పేసి కొంచెం టెన్షన్ టెన్షన్గా అయితే ఇంక mutton curry అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. మనకి ఫస్ట్ అల్లం పేస్ట్ అవన్నీ వేసి మటన్ అయితే ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసి ఇంకా ఉప్పు కారం అవన్నీ వేసిన తర్వాత మన అందులో నుంచి వాటర్ వస్తాయి కదా, అవన్నీ వినిగిపోయేంత వరకు పెట్టేసి ఇంకో ఫైవ్ విజిల్స్ పెట్టేశాను. ఇంక తర్వాత ఇంకా కొంచెం ఉడకాల్సి వచ్చింది. ఇంకా అలాగా లాస్ట్లో మసాలా అవన్నీ వేసి కొద్దిగా సేపు అయితే ఉడక మామూలుగా నార్మల్గా మూత పెట్టేసుకొని అయితే ఇంక ఇలా ఉడికించుకుంటూ ఉన్నాను. కొంచెం ఉడకాలన్నమాట ఈ మటన్ అయితే. టేస్ట్ అయితే చాలా బాగుందంట. ఇంకా మా చెల్లి మా హస్బెండ్ అందరు బాగుందని చెప్పేసి అన్నారు. ఇంకా అలాగైతే ఇంకా వంట అంతా అయిపోతూ ఉంది కదా, బౌల్స్ చూసారు కదా ఎన్ని ఉన్నాయో. ఇక్కడ నేనైతే ఇంక వంట పని చేసుకుంటూ ఉంటే ఇంక వీళ్ళు మాత్రం ఇలాగైతే పేపర్స్ తోటి ఏదో క్రాఫ్ట్సింగ్ చేసుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఈ బుక్ కనిపిస్తుంది కదా, పైన ఓనర్ వాళ్ళు ఇచ్చారనమాట. ఇంకా ఆమె వచ్చేసి ఏదో స్కూల్లో ఒక టీచర్గా వెళ్తుంది. ఇంకా మా బాబుకి అయితే ఇలా ఒక బుక్ తెచ్చిచ్చింది. ఇంక వాటితో అయితే ఇంక ఇలాగ క్రాఫ్టింగ్ అయితే ఏదో ఒకటి క్రాఫ్ట్ చేసుకుంటూ ఉన్నారు వీళ్ళిద్దరైతే. ఇంక నేనైతే ఇంక వంట చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఏవేవో ఇలాగైతే ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు. ఇంక ఇవాళ Sunday specials వచ్చేసి tomato rasam అయితే పెట్టాను అనమాట. ఇంకా అలానే mutton curry. ఇక్కడ ఫైనల్గా mutton curry అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ చూసారు కదా, ఇక్కడ ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను అనమాట. ఇంక ఇదనమాట మన mutton curry అయితే. కొత్తిమీర వేసి జస్ట్ వన్ సెకండ్ అలా ఉంచేసి అయితే ఆపేసుకున్నామంటే మనకి టేస్టీ టేస్టీ mutton curry అయితే రెడీ అయిపోతుంది. మీకు రెసిపీ అంతా ఏం షేర్ చేయలేదులేండి, ఎందుకంటే మనకి విజిల్ పెడతాం కదా, ఆ విజిల్ వచ్చేటప్పుడు స్మెల్ నాకైతే అస్సలు నచ్చదనమాట. కడుపులో తిప్పేసినట్టుగా అయిపోతుంది. అదే చికెన్ స్మెల్ అనుకోండి అంత హాయిగా ఆస్వాదిస్తాను, అంత ఇష్టం అనమాట చికెన్ అయితే. ఇంకా ఓన్లీ చికెన్, ఇంక ఫిష్ ఎప్పుడూ ఏదనమాట, ఇంకా రేరు. ఇంక ఇలా మటన్ అయితే అస్సలు తినను నేనైతే, అస్సలు నచ్చదు అనమాట ఉడికేటప్పుడు ఆ స్మెల్లే. కానీ ఏం చేస్తాను చెప్పండి, ఇంకా ఇంట్లో వాళ్ళ కోసమని ప్రిపేర్ చేయాలి కదా, ఇంక మనం అంటే తినం కదా. ఇంక వాళ్ళ ముగ్గురు అయితే ఇంక మా చెల్లి ఇంకా మా హస్బెండ్ మా బాబు అయితే ఇంక మంచిగా mutton curry వేసుకొని ఇంకా రసం వేసుకొని తినేశారు. ఇంకా నేను మాత్రం ఇలాగా నార్మల్గా రసం వేసుకొని తినేసాను అనమాట ఆఫ్టర్నూన్ లంచ్ అయితే. ఇక్కడ రసంలో కానీ కొంచెం కొత్తిమీర యాడ్ చేసేస్తున్నాను. జస్ట్ అవి పొంగొస్తే ఇంకా మనకు రసం కానీ రెడీ అయిపోద్ది అనమాట. ఇంకా అదనమాట ఇవాళ మన రెసిపీస్ వచ్చేసి అయితే సింపుల్గా tomato rasam, ఇంకా అలానే mutton curry. ఇంక ఇక్కడైతే తర్వాత వాటర్ అయిపోవచ్చాయి అనమాట. టూ క్యాన్స్ ఉంటాయి మాకు. ఇంక వీళ్ళిద్దరు వెళ్ళేసి ఇంక వాటర్ అయితే తీసుకొచ్చేసాడు. ఇంక మా బాబు అయితే ఇంక ఇంట్లోనే ఉన్నాడు అనమాట. ఇంక మా చెల్లి వచ్చింది కదా, ఇంకొకేసారి వెళ్ళేసి ఇంక టూ క్యాన్స్ తీసుకొచ్చారనమాట. ఇంకెప్పుడు క్యాన్ ఇంకా అప్పుడు అయిపోతే ఇంక అప్పుడు ఒక్కటి తెచ్చుకుంటూ ఉంటాము. ఇంకెప్పుడు అంటే ఇంకా ఇప్పుడైతే ఇంక టూ క్యాన్స్ తీసుకొచ్చేసారు. ఇక్కడైతే ఇంక వంట అంతా అయిపోయింది కదా, ఇంక బౌల్స్ అన్నీ అయితే మంచిగా క్లీన్ చేసి పెట్టేశాను, కర్రీస్ అవన్నీ తీసి పెట్టేసి. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా ఇల్లు అన్నీ చింపుకుంటూ ఉంటా ఉన్నాను అనమాట ఇక్కడ. సో నెక్స్ట్ ఇక్కడ మా బాబు వచ్చేసి అయితే ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాడు అనమాట. నేను వీడియో తీస్తానమ్మా అని చెప్పేసి అయితే ఇక్కడ వీడియో తీస్తూ ఉన్నాడు. చాలా మంచిగా తీశాడు కదా, అటు ఇటు మొబైల్లో అసలు కదిలించకుండా మంచిగా తీశాడు. ఇంకా ఇల్లంతా ఇంకా మంచిగా అయితే ఇంకా వాళ్ళు పేపర్తో క్రాఫ్టింగ్ చేసుకొని ఉన్నారు కదా ఏవేవో, ఇంకా అవన్నీ పోసేసారనమాట. ఇంకా అవన్నీ అయితే క్లీన్ చేసేసుకున్నాను. నెక్స్ట్ ఇక్కడ చూసారు కదా mutton curry ఇలా బౌల్లోకి అయితే తీసి పెట్టేశాను అనమాట. ఆయిల్ కొంచెం తక్కువే వేసాను బేసిక్గా చెప్పాలంటే, కానీ ఇలా పైకి చూసారు కదా మనకి కర్రీలో నుంచి కొంచెం ఆయిల్ వచ్చినట్టుంది, అదే కొద్దిగా ఆయిల్ లాగా అనిపిస్తుంది. టేస్ట్ అయితే బాగుందంట, ఇంకా బాగుందని చెప్పేసి అన్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది బాగుందని చెప్పేసరికి. ఇంకా ఎలాగ వస్తుందో ఏమో అని చెప్పేసి అయితే ఇంకా అలాగైతే చేశాను. ఇంక నెక్స్ట్ లంచ్ అయితే ఇంకా అందరం తినేసామన్నమాట. ఇంకా నేనైతే ఒక ఆమ్లెట్ వేసుకుందామని అనుకున్నాను, కానీ ఇంకా తినబోయేసరికి ఏం వేసుకుంటాంలే అని చెప్పేసి ఇంకా రసం వేసుకుని తినేసాను. ఇక్కడ తినేసి ఇంకా అలా పడుకొని ఉన్నాము. ఇంకా అంతలకే పైన ఓనర్ వాళ్ళు ఉంటారు కదా, ఇంకా వాళ్ళైతే ఇంకా వాళ్ళ కొడుకు వాళ్ళది ఫస్ట్ వెడ్డింగ్ యానివర్సరీ అంట. ఇంకా రిలేటివ్స్ అందరూ వస్తూ ఉన్నారు. ఇక్కడ ఇలాగ బాక్సులు అయితే ఇంకా ముందు రోజు నైట్ ఇలాగ ఈ బాక్స్లో వడలు వేసి పంపించాను అనమాట. ఈవినింగ్ నేను అలసంద వడలు అవి ప్రిపేర్ చేశాను కదా, ఇంకా వేసి పంపించున్నాను. ఇంక ఈ బాక్స్లో ఇలాగైతే గులాబ్ జామ్ వేసి పంపించారనమాట మనకైతే. ఇంక ఇలా గులాబ్ జామ్ అయితే టేస్ట్ చూస్తూ ఉన్నాను. ఇవ్వడంతోనే మనము స్వీట్ అంటే ఇంకా టేస్ట్ చేయకుండా ఎలా ఉంటాం చెప్పండి. ఇంకా అలాగైతే ఒక గులాబ్ జామ్ అయితే తినేసాను. ఇంకా అలానే చూసారు కదా బిర్యానీ ప్యాకెట్ అనమాట, ఫేమస్ అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా ఇంకా మేఘనా ఫుడ్స్ అని కనిపిస్తుంది ప్యాకెట్ పైన, ఆ రెస్టారెంట్కే వెళ్తాము. ఇంకా అందులో నుంచి ఒక మంచిగా ఒక బిర్యానీ ప్యాకెట్ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంక ఇవాళ చికెన్ లేదే అనుకుంటూ మధ్యాహ్నం అంటే ఇంకా చికెన్ తెప్పించుకోవచ్చు, కానీ ఎందుకులే నాకు నా ఒక్కదాని కోసం ఏం ప్రిపేర్ చేసుకుంటాంలే అని చెప్పేసి అయితే చికెన్ నేనేం తెప్పించుకోలేదన్నమాట. ఫైనల్గా ఇంకా బిర్యానీ ప్యాకెట్ అయితే ఇచ్చారు. ఇంకా దాన్ని చూడడంతో నాకైతే ఎక్కలేని ఆనందం వచ్చేసింది అనమాట. నైట్కి అయితే మంచిగా బిర్యానీ అయితే తింటాము. ఇంక ఇక్కడ ఈవినింగ్ టైంలో ఇంక మా చెల్లి అయితే ఇంకా బెల్లం దోశలు కావాలని చెప్పేసి అడిగింది. మనకి జస్ట్ గోధుమ పిండి ఇంక బెల్లం వేసి మిక్స్ చేసుకుంటారు కదా అదనమాట. అవైతే ఒక రెండు అయితే వేసి ఇచ్చేసాను. ఇక్కడ మా బాబు అయితే ఇంక ఇప్పుడే నిద్ర లేచేసి మంచిగా ఫేస్ వాష్ అవన్నీ చేసుకుంటూ ఉన్నాడు. నిద్ర అనమాట. బిర్యానీ ప్యాకెట్ అయితే ఓపెన్ చేసేసాను.
ఇంక మా చెల్లి అయితే ఇంకా వెళ్ళిపోతానని నేను అనమాట హాస్టల్కి, కొంచెం తినేసి వెళ్ళని చెప్పేసి అయితే ఇలా ప్లేట్లు అయితే వేసి ఇచ్చాను. ఇంకా కొంచెం రైస్, ఇంకా పీసెస్ ఏం తినలేదు, ఆ రైస్ తినేసి అయితే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంక నేనైతే ఫ్రెష్ అయిపోయాను. ఇంక మంచిగా పూజ చేసేసి ఇంకా బయట గుమ్మాల దగ్గరగానైతే మన కార్తీక మాసం కదా, ఇంకా అలాగ దీపాలు పెట్టేసి అయితే ఇంకా మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్దామని చెప్పేసి స్టార్ట్ అయిపోయాము. ఇంక మనకు వంట పని కానీ అయితే ఏం లేదు కదా, ఇంకా సిక్స్ కల్లా అయిపోయింది అనమాట. ఇంకా సిక్స్ ఫిఫ్టీన్ కల్లాగైతే ఇంక మా అక్క వాళ్ళ ఇంటికి అయితే బయలుదేరిపోయాము. ఇంక ఇంట్లో ఉండి ఏం చేస్తాము, వంట పనిగా లేదు అని చెప్పేసి ఇంకా మా చెల్లి అయితే హాస్టల్కి వెళ్ళిపోయింది. ఇంకా మేమైతే ఇంక ఇలాగైతే మా అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉన్నాము. ఇంకా వెళ్ళేసి నైట్ ఒక నైన్కి అయితే వచ్చామన్నమాట. నైన్కి వచ్చి తినేసేసి ఇంక ఇల్లంతా అయితే ఇలాగైతే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇంక ఇదనమాట ఇవాళ సింపుల్గా వ్లాగ్ అయితే. మీకు ఈ వ్లాగ్ ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలానే వీడియో కనైతే like, share and subscribe friends. Bye bye, thank you for watching.